Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి గుడి వద్ద ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘం ఐక్యవేదిక పోస్టర్ ఆవిష్కరించిన గౌడ సంఘం నాయకులు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ విద్యార్థి దశలోనే రాజకీయ అరంగేట్రం ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా విద్యార్థుల సమస్యల పరిష్కరించి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర మార్కుపెడ్ చైర్మన్గా మార్కెట్ రంగంలో పెను మార్పులు తీసుకోవచ్చిన ప్రభాకర్ గౌడ్ నిరంతరం శ్రమిస్తూ పార్లమెంట్ సభ్యులుగా అనేక సేవలందించారు. జిల్లా కేంద్రంలో పాస్పోర్ట్ కేంద్రం, కేంద్రీయ విద్యాలయం, కరీంనగర్ నుండి తిరుపతికి రైలు, బీడీ కార్మికులకు నిరంతర వైద్యశాల ఏర్పాటు, విద్యార్థుల కోసం గౌడ హాస్టల్ కరీంనగర్లో, వేములవాడలో గౌడ సత్రం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరు గౌడులందరూ కూడా ఐక్యకంగా ఐక్యంగా సమావేశానికి రావాలని కోరుచు ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఈ గౌడులందరం కూడా కలిసి సమావేశానికి కరపత్రాలతో ఆహ్వానం తెలిపేందుకు ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మా వంతుగా అందరి గౌడ సోదరులందరినీ కూడా పదవ తేదీ కరీంనగర్లో జరగ సన్మాన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరడం జరిగింది.
హుస్నాబాద్ పట్టణంలో ఈరోజు గౌడ సంఘాల ఆధ్వర్యంలో గౌరవ హుస్నాబాద్ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నేత ప్రభాకర్ అన్న గారికి పదవ తారీఖు రోజు కరీంనగర్ పట్టణంలో వి కన్వెన్షన్లో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సమావేశానికి హుస్నాబాద్ మరియు హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌడ కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో వచ్చి ప్రభాకర్ అన్న గారి ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయగలరని ఈ సందర్భంగా కోరుచున్నాము. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు గతంలో ఏదైతే గీతా కార్మికుల సమస్యలే కావచ్చు, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక సమస్యలు తీర్చినటువంటి గొప్ప నేత, అలాంటి ఉద్యమ నేతను మనం చాలా పెద్ద ఎత్తున మన కుల బాంధవులు వచ్చి విజయవంతం చేయాలని.
మిత్రులారా, మన గౌడ జాతి ముద్దుబిడ్డ, తెలంగాణ రియల్ హీరో, హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఈ నెల పదవ తారీఖు నాడు ఆదివారం కరీంనగర్లో వి కన్వెన్షన్ హాల్లో వారికి మన గౌడ సంఘాల ఐక్య వేదిక తరఫున భారీ బ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున హుస్నాబాద్ నియోజకవర్గ ఏడు మండలాలకు సంబంధించినటువంటి గౌడ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని మన ఆత్మీయ నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారి సన్మాన సభను విజయవంతం చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.